సరూర్ నగర్ అప్సరా హత్య కేసులో ప్రధాన నిందితుడైన పూజారికి జీవిత ఖైదు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది రంగారెడ్డి జిల్లా కోర్టు. సాక్ష్యాల్ని తారుమారు చేసినందుకు అదనంగా మరో ఏడేళ్ల జైలు శిక్ష విధించింది. అలాగే అప్సర కుటుంబానికి పది లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని తీర్పులో స్పష్టం చేసింది. తమిళనాడుకు చెందిన అప్సర డిగ్రీ పూర్తి చేసింది. నటన, మోడలింగ్పై ఇంట్రెస్ట్తో పలు తమిళ సినిమాల్లో నటించింది కూడా. సినిమా అవకాశాల కోసం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో Hyderabad కు వచ్చింది. తల్లితో కలిసి సరూర్ నగర్లో ఓ ఇంట్లో అద్దెకుండేది. అప్సర తరచూ దేవాలయానికి వెళ్తూ ఉండేది. ఆ టైంలోనే పూజారి సాయికృష్ణతో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. అప్సరతో పూజారి సాయికృష్ణ నాలుగేళ్ల పాటు ప్రేమాయణం సాగించాడు. అయితే పెళ్లి చేసుకోవాలని అప్సర ఒత్తిడి చేయడంతో నాలుగు సార్లు హత్యకు ప్లాన్ చేశాడు. రెండు వేల ఇరవై తొమ్మిది జూన్లో చివరికి శంషాబాద్ ప్రాంతంలో అప్సరను హత్య చేసి సరూర్ నగర్లోని మైసమ్మ ఆలయ సమీపంలోని మ్యాన్ హోల్లో మృతదేహాన్ని పడేశాడు. మళ్ళీ వాసన వస్తున్నట్లు గమనించి రెండు ట్రక్కుల ఎర్రమట్టి తెప్పించి దానిపై కాంక్రీట్ వేసి పకడ్బందీగా మూసేశాడు. అయితే పోలీసుల ఎంట్రీతో హత్యోదంతం వెలుగులోకి వచ్చింది. అప్సరా హత్య కేసులో సాయికృష్ణని దోషిగా నిర్ధారిస్తూ జీవిత ఖైదు శిక్ష విధించింది రంగారెడ్డి జిల్లా కోర్టు. ఓ హత్య కేసులో పది లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని కోర్టు ఆదేశించడం ఇదే మొదటిసారని అంటున్నారు అడ్వకేట్.
మృతురాలి కుటుంబ సభ్యులకు పది లక్షల రూపాయల నష్టపరిహారం ఒక హత్య కేసులో దాదాపు రాష్ట్రంలో మొదటిసారి అనుకుంటా పది లక్షల రూపాయల నష్టపరిహారాన్ని కూడా ఇవాళ కోర్టు తన తీర్పులో పేర్కొనడం జరిగింది. ఇవాళని నిందితుడు నేరం నేరానికి పాల్పడ్డట్టుగా ఇవాళ ప్రూవ్ చేసినాం. ఆ చైన్ ఆఫ్ లింక్ని ఇంట్లో నుండి బయలుదేరినప్పటి నుండి తర్వాత నిందితుడు ఇంటికి వచ్చే వరకు ఇద్దరు ఆ మృతురాలికి డిసీజ్డ్కి సంబంధించిన డిసీజ్డ్ అప్సరకు సంబంధించిన మొబైల్ ఫోన్, అదేవిధంగా అక్యూజ్డ్కి సంబంధించినటువంటి మొబైల్ ఫోన్లో టవర్ లొకేషన్స్ కావచ్చు, అదేవిధంగా వారి కన్వర్జేషన్ వాట్సాప్లో జరిగినటువంటి కన్వర్జేషన్ వాళ్ళు మొత్తం అన్నిటిని కూడా ఎఫ్ఎస్ఎల్ ద్వారా రిట్రైవ్ చేపించడం జరిగింది. వీటన్నిటిని కోర్టు పరిగణలోకి తీసుకుని ఈరోజు శిక్ష విధిస్తూ తీర్పుని.
కోర్టు తీర్పుతో తన బిడ్డ ఆత్మకి శాంతి చేకూరుతుందన్నారు అప్సర తండ్రి.
విలేకరులు మాకు సహకరించిన దానికి, మా అమ్మాయికి న్యాయం చేకూర్చిన దానికి మీ అందరికీ ధన్యవాదాలు. మా అమ్మాయి పైన ఉన్నా ఏ లోకంలో ఉన్నా ఆమె ఆత్మ శాంతి చెందింది కాబట్టి మీ అందరికీ మరి మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు.
నిందితుడు వెంకట సాయికృష్ణకి కోర్టు జీవిత ఖైదు విధించడంతో అప్సర కుటుంబం హర్షం వ్యక్తం చేస్తోంది.